ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి సందర్భంగా చాలా వినాయక ఐడల్స్ అయితే చాలా మోడల్స్లో మనకి రావడం జరిగిందండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఈ వినాయక చవితి సందర్భంగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఉచిత షిప్పింగ్ అనేటువంటిది ఆఫర్ ఇవ్వడం జరుగుతుందండి. చక్కగా అందరూ పర్చేజ్ చేసుకోవచ్చండి. మన అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరు అండి, Ponnuru road, I P D colony, fourth line. మొదటగా మనకి పాలవెల్లండి, నైన్ ఇంచెస్ నైన్ అయితే వస్తుందండి. ఇలా ఫోర్ బెల్స్ అయితే వస్తాయండి. చుట్టూ మనకు హోల్స్ ఇస్తారు, మనం ఫ్రూట్స్ అవి హ్యాంగ్ చేసుకోవచ్చు. థర్టీన్ ఇంచెస్ అయితే చైన్స్ వస్తాయండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపాటికి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఎంత చక్కగా ఉందో. వన్ అండ్ హాఫ్ ఇంచ్లో గణేష్ అండి. స్టార్టింగ్ మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ గణేష్ ఎంత బాగున్నారో, చాలా చక్కగా ఉన్నారు స్వామి అయితే. చాలా క్లియర్ ఫినిషింగ్ అండి. ఇవన్నీ కూడా మనకి త్రీ డీలో వస్తున్నాయండి idols. One and half inch అండి, వన్ ఫిఫ్టీ రూపీస్. సెకండ్ వచ్చేపటికి మనకి టూ ఇంచెస్ అనమాట. చక్కగా కూర్చున్నారు. ఈ కూర్చున్న పొజిషన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నారో స్వామి అయితే. టూ ఇంచెస్ అనమాట. టూ ఇంచెస్ ప్రైస్ వచ్చేపటికి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ వస్తుంది. ఇవన్నీ త్రీ డీవి కదా, త్రీ ఫిఫ్టీ రూపీస్. అలాగే మనకి ఇలా చైర్లో కూర్చున్నట్టు ఉంటారండి గణేష్, చాలా బాగున్నారు. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంటారు. ఈ స్వామి ప్రైస్ కూడా మనకి త్రీ ఫిఫ్టీ రూపీసే. అలాగే ఇలాగే గణేష్కి పేరుగా ఇట్లా లక్ష్మీ అమ్మవారు కూడా కావాలి అంటే ఇలా లక్ష్మీ అమ్మవారు కూడా ఉన్నారండి. చాలా బాగున్నారు. పేరు కాస్ట్ వచ్చేప్పటికి మనకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎంత బాగున్నారో. ఇలా పేరు కావాలన్నా తీసుకోవచ్చు, సపరేట్ కావాలన్నా తీసుకోవచ్చు అండి. నెక్స్ట్ మనకి ఈ ఐడల్స్ అన్నీ టూ ఇంచెస్లో వచ్చినాయండి. ఇదైతే బ్లాక్ యాంటిక్ అండి, చాలా బాగుంది. మనం సిల్వర్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఫినిషింగ్ అనమాట. టూ ఇంచెస్ హైట్ అయితే ఉంటాడు ఈ స్వామి. కమలంలో కూర్చుని ఉన్నారు. స్వామివారి ప్రైస్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంది. అలాగే నెక్స్ట్ చూడండి, ఈ పొజిషన్ కూడా మారిందనమాట. చాలా బాగుంది సిట్టింగ్ పొజిషను, కొంచెం వెరైటీగా ఉన్నారు స్వామి అయితే. వెయిట్ అయితే ఎక్కువ వస్తుందండి, టూ ఇంచెస్ హైట్ అయితే ఉంటుంది. ఈ ప్రైస్ వచ్చేపాటికి, ఐడల్ ప్రైస్ వచ్చేపాటికి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ వస్తుంది కాబట్టి నీట్ ఫినిషింగ్ అండి, మంచి గోల్డ్ ఫినిషింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్లో గణేష్ అండి. ఎంత బాగున్నారో ఈ స్వామి కూడా అసలుకి. ప్రైస్ వచ్చేపాటికి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది, సిక్స్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ మరో మోడల్లో గణేష్ అండి. చాలా బాగున్నారు. చక్కగా బాచపట్లు వేసుకొని పంచ కూడా మనకి పట్టులో బుటీస్ వస్తాయి కదా, అలా చక్కగా నీట్ ఫినిషింగ్ అనమాట. పంచతో సహా చాలా బాగున్నాయి ఐడల్స్ అయితే. ఒకటి వచ్చేపటికి గోల్డ్ ఫినిషింగ్ అండి. హైట్ వచ్చేపటికి మనకి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. సిట్టింగ్ పొజిషన్ బాగా వెడల్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. ప్రైస్ వచ్చేపటికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఈ గణేష్ వచ్చేపటికి. మనం ఇంట్లో పూజకైనా వాడుకోవచ్చు, లేదంటే కార్లో అట్లా డాష్ బోర్డ్ మీద కూడా పెట్టుకోవచ్చండి. వెయిట్ తక్కువ ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ వచ్చేపాటికి మరో సైజ్ అండి. ఈ స్వామి కూడా చాలా బాగున్నారు అసలుకి.
హైట్ వచ్చేపాటికి మనకి టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అలా వస్తారండి. చాలా బాగుంది. ఈ తొండం కూడా డిజైన్ చూడండి ఎంత నీట్గా ఉందో అసలుకి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. ప్రైస్ వచ్చేపాటికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. వెయిట్ని బట్టి ప్రైస్ ఉంటుందండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ త్రీ ఇంచెస్లో గణేష్ అండి. ఈయన కూడా చాలా బాగున్నారనమాట. చేతిలో ఉండ్రాళ్ళు పట్టుకుని సిట్టింగ్ పొజిషన్ కానీ చాలా బాగుంది. ఆయుధాలు కూడా ధరించి ఉన్నారు స్వామి. ఎంత చక్కగా ఉన్నారో అసలు. ప్రైస్ వచ్చేపటికి మనకి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. త్రీ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. ఇలా కమలంలో కూర్చుని ఉన్నారు చూడండి ఎంత బాగున్నారో. బిగ్ సైజేనండి. Thousand fifty rupees. ఈ వినాయక చవితి ఆఫర్ ఉంది కాబట్టి ఫ్రీ షిప్పింగ్. చక్కగా అందరూ పర్చేజ్ చేసుకోవచ్చు అండి. స్వామివారికి పూజ చేసుకోవచ్చు. అలాగే ఈ స్వామి వచ్చేపటికి మనకి ఫైవ్ ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి. చాలా బాగున్నారు అసలు స్వామి కమలంలో కూర్చొని. ఎలుక కూడా చూడండి ఎంత క్లియర్గా ఉందో. బ్యాక్ సైడ్ చేతిలో చూడండి లడ్డు పెట్టుకుని కూర్చున్నారు స్వామి. అలాగే బ్యాక్ సైడ్ కూడా చూడండి నీట్ ఫినిషింగ్ జంధ్యంతో సహా స్వామివారిది చాలా బాగున్నారు. ప్రైస్ వచ్చేపాటికి మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగున్నారు. ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. నెక్స్ట్ మనకి కుబేరుడు అండి. చాలా బాగున్నాడు. త్రీ ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉన్నాడు. అసలు చక్కగా కూర్చుని ఉన్నాడు. ఈయన వాహనం కూడా ఉంది చూడండి, ముంగీస ఇలా చేతిలో దగ్గర ఉంది వాహనం. చాలా బాగున్నాడు. బ్యాక్ సైడ్ కూడా చూడండి పంచ కానీ నీట్ ఫినిషింగ్ అనమాట. సకల సంపదలకి అధిపతి కదా కుబేరుడు. ప్రైస్ వచ్చేపాటికి మనకి హైట్ త్రీ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేపాటికి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. థౌజండ్ అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే అందుబాటులో ఉంది. నెక్స్ట్ శివుడికి ప్రతిరూపంగా మనము త్రిశూలం, ఓంకారం, డమరుకం ఇవి పూజ చేస్తాం కదండి. ఈ కింద ఇది కూడా చూడండి, బేస్ అయితే మనకు ఒక కొండరాయి లాగా ఉందన్నమాట. అసలు న్యాచురల్గా ఉన్నట్లుగా ఉంది. చాలా బాగుంది. హైట్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉంటుందండి. చాలా బాగుందన్నమాట. మంచి యాంటిక్ ఫినిషింగ్, త్రీ డీ అండి. ఇవన్నీ కూడా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. ప్రైస్ వచ్చేపాటికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. త్రీ డీలో కామధేను అండి. కోరిన కోరికలు తీరుస్తుంది కదా కామధేను. ఇంట్లో ఉంటే దేనికి కొదవ ఉండదంటారు. చాలా బాగుంది కామధేను అయితే. ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. లెంత్ వచ్చేపటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే లెంత్ ఉందండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుందనమాట కామధేను వచ్చేపటికి. నెక్స్ట్ టూ ఇంచెస్లో కవ్ అండ్ కాల్ఫ్ అండి. ఆవు దూడ కూడా చాలా బాగుంది. డీటెయిల్ ఫినిషింగ్ అండి, డీటెయిలింగ్ చాలా నీట్గా ఉందన్నమాట. ప్రైస్ వచ్చేపాటికి మనకి six fifty rupees. Two inches అయితే హైట్ ఉందండి. లెంత్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే లెంత్ ఉంది. ఇవన్నీ కూడా త్రీ డీ ఐడల్స్ అండి. త్రీ డీ ఐడల్స్ కూడా మనం ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. థౌజండ్ అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మనం నార్మల్ బ్రాస్లో ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ చూద్దాము.
టూ ఇంచెస్లో గణేష్ అండి, చాలా బాగున్నాడు. హైట్ అయితే టూ ఇంచెస్. ప్రైస్ వచ్చేపటికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, నూట యాభై రూపాయలు. నెక్స్ట్ వచ్చేపటికి ఈ గణేష్ చూడండి, ఈయన ఏదో అంటారు, నాకైతే తెలియదు, కానీ ఈ పొజిషన్ కూడా బాగుంది. టూ అండ్ హాఫ్ ఇంచెస్లో అయితే స్వామివారు ఉన్నారు. బ్యాక్ సైడ్ కూడా ఈజీ క్లీనింగ్ అండి, చాలా బాగుంది. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. ప్రైస్ వచ్చేపటికి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ కమలంలో కూర్చున్నటువంటి గణేష్ అండి. వెయిట్ ఎక్కువ వస్తాయండి ఐడల్స్ అన్నీ కూడా, చాలా బాగుంటాయి. హైట్ వచ్చేపటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనమాట. కింద కమలంలో కూర్చుని ఉన్నారు, చాలా బాగున్నారు చూడండి. ప్రైస్ వచ్చేపటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ పద్మంలో పద్మాసనంతో ఉన్నటువంటి గణేష్లు అండి, చాలా బాగున్నారు. త్రీ ఇంచెస్ హైట్లో అయితే ఫస్ట్ వన్ ఉన్నారండి. ప్రైస్ వచ్చేపటికి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేపటికి త్రీ పాయింట్ సెవెన్ ఇంచెస్ అలా ఉంటారండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ వన్ గణేష్ వచ్చేపాటికి మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ప్రైస్ వచ్చేపాటికి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అనమాట. చాలా బాగున్నాయి అనమాట. వెయిట్ ఎక్కువ వస్తే ఇవి కూడా చాలా బాగుంటాయి ఐడల్స్ వచ్చేపాటికి మనకి. నెక్స్ట్ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో ప్లెయిన్గా ఉన్నారండి, చాలా నీట్గా కూర్చుని ఉన్నారు గణేష్ అయితే, చాలా బాగున్నారు. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ అండి. ప్రైస్ వచ్చేపాటికి మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ గణేష్ అండి. ఈయన కూడా మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంటారు. కింద కమలం కూడా బేస్ చాలా ఉంటుంది. వెయిట్ కూడా చాలా ఎక్కువ వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేపటికి మనకి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ వస్తుంది. హైట్ కూడా చూడండి, దగ్గర దగ్గరగా ఫైవ్ ఇంచెస్ ఉంది, ఫైవ్ ఫోర్ పాయింట్ నైన్ అట్లా ఉందన్నమాట. Thousand fifty rupees. Next chair Ganesh అండి, చాలా బాగున్నారు. ఇలా టేబుల్ మీద పెడితే మూమెంట్ ఉంటుంది. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. వెయిట్ కూడా ఎక్కువే ఉంటుంది. చాలా బాగున్నారనమాట. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వచ్చు, లేదంటే పిల్లలకి అలా టేబుల్స్ మీద అలా పెట్టొచ్చు అండి. చదువుకునే పిల్లలకి చాలా బాగుంటుంది అనమాట. ప్రైస్ వచ్చేపటికి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ పొన్న చెట్టు కింద ఉన్న గణపయ్య అండి, చాలా బాగున్నారు. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా క్లియర్గా ఉందండి పిక్ అయితే, ఎంత బాగున్నారో స్వామి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి ప్రైస్ వచ్చేపాటికి. వెయిట్ కూడా ఎక్కువే వస్తుంది, చాలా బాగుందనమాట. నెక్స్ట్ ఎయిట్ ఇంచెస్ హైట్లో అయితే గణేష్ రావడం జరిగిందండి. చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువ ఉంటుందండి, హెవీ వెయిట్. హైట్ వచ్చేపాటికి ఎయిట్ ఇంచెస్. ప్రైస్ వచ్చేపాటికి three thousand five hundred rupees అండి. వెయిట్ కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ సెవెన్ దాకా ఉంటుంది, వెయిట్ ఎక్కువే ఉంటుంది. అలాగే మనకి బనానా ట్రీస్ అండి, ఇవి కూడా మనకి వచ్చేపాటికి height nine and half inches అయితే హైట్ ఉన్నాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి నైన్టీన్ ఫిఫ్టీ అండి. బనానా ట్రీస్ కూడా, అరటి చెట్లు కూడా వెయిట్ ఎక్కువే ఉంటాయండి. చాలా బాగున్నాయి అనమాట. నైన్టీన్ ఫిఫ్టీ పెయిర్ వచ్చేపాటికి. ఈ స్వామివారు కూర్చున్నటువంటి చౌకీ కూడా మనకి వచ్చేపాటికి సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేపాటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంది. ఇలా సెట్ కావాలన్నా తీసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి వినాయక చవితి వరకేనండి ఫ్రీ షిప్పింగ్ అయితే. మీరు థౌజండ్ ఎబో ఎంత ఐటెం తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుందండి.
నెక్స్ట్ జోలా గణేష్ అండి, చాలా బాగున్నారు. టెన్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అసలు ఎంత బాగున్నారు. హాల్లో డెకరేషన్ పెట్టుకోవచ్చు, లేదంటే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికైనా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేపాటికి మనకి three three thousand five hundred అండి. చాలా బాగుంది. టెన్ ఇంచెస్ అయితే హైట్ ఉంది, సెవెన్ ఇంచెస్ అయితే లెంత్ ఉందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి ఎవరైనా సరే యూజ్ చేసుకోవచ్చండి ఈ అవకాశాన్ని. నెక్స్ట్ కలసం అండి, చాలా బాగుంది. ఇదైతే హైట్ వచ్చేపాటికి మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. ఇలా మనం రెగ్యులర్గా ఎప్పుడు దేవుడి ముందు కలసం ఉంటే మంచిది కదా, ఇలా కలసం పెట్టుకుని ఉంచుకోవచ్చు అండి. చాలా బాగుందన్నమాట. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. ప్రైస్ వచ్చేపాటికి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ ఉంటుంది. వినాయక చవితి వరకు ఫ్రీ షిప్పింగ్ అనేటువంటిది అందుబాటులో ఉందండి. అందరూ కూడా ఏదైనా సరే పూజ ఐటెం పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవే కాదండి, ఈ వీడియోనే కాదు, ఇంతకుముందు మన వీడియోస్లో ఏవైనా ఐటెం కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టాక్ అనేది ఎప్పుడూ ఉంటుంది మన దగ్గర, ప్రాబ్లం ఏమి ఉండదు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఎక్కువ ఐటెం తీసుకునేటువంటి వాళ్ళకి గుంటూరు సరౌండింగ్స్లో వాళ్ళు డైరెక్ట్గా రావచ్చండి. Ponnuru road, I P D colony, fourth lane అండి.